Water. రోజూ ఉదయం పరగడుపునే అసలు ఎన్ని గ్లాసుల నీళ్లను తాగాలి? ఆరోగ్యంగా ఉండాలంటే కొన్ని ఆరోగ్యకరమైన అలవాట్లను అలవర్చుకోవడం చాలా ముఖ్యం. ఈ ఆరోగ్యకరమైన అలవాట్లలో ఒకటి ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో నీరు త్రాగడం. ఖాళీ కడుపుతో నీరు తాగడం వల్ల జీర్ణక్రియ ప్రక్రియ మెరుగుపడుతుంది. దీంతో శరీరంలో పేరుకుపోయిన మురికి సులభంగా తొలగిపోతుంది. ఇది మాత్రమే కాదు, ఇతర వ్యక్తులతో పోలిస్తే ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో నీరు త్రాగే వారిలో కిడ్నీ మరియు రాళ్ల సమస్యలు తక్కువగా కనిపిస్తాయి. శరీరం ఆరోగ్యంగా ఉండటానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి మనం ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో నీరు త్రాగాలి. రోజూ ఉదయాన్నే ఖాళీ కడుపుతో నీరు తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఎన్ని గ్లాసుల నీరు తాగడం వల్ల ప్రయోజనం ఉంటుందనే ప్రశ్న తరచుగా ప్రజల మదిలో వస్తుంది. ప్రతి ఒక్కరూ రోజూ ఉదయాన్నే నీరు తాగడం వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. అయితే మీరు ఎన్ని గ్లాసుల నీరు తాగాలో తెలుసుకోండి. మీరు ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు మొదట చేయవలసిన పని మీ పళ్ళు తోముకోవడం. మీకు టీ తాగే అలవాటు ఉంటే బదులుగా నీరు త్రాగటం అలవాటు చేసుకోండి. ఉదయం నిద్రలేవగానే కనీసం రెండు నుంచి మూడు వరకు గ్లాసుల నీళ్లు తాగాలి. మీరు ఒకేసారి ఎక్కువ నీరు త్రాగలేకపోతే ఒక గ్లాసు నీటితో ప్రారంభించండి. క్రమంగా కొన్ని రోజుల్లో రెండు నుంచి మూడు వరకు గ్లాసుల నీరు త్రాగడం ప్రారంభించండి. మీరు ఉదయాన్నే నీరు త్రాగితే గోరువెచ్చగా తాగండి. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. గోరువెచ్చని నీటిని తాగడం వల్ల మీ జీర్ణక్రియ మెరుగుపడటమే కాకుండా మీ రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. వేడి నీటిని తాగడం వల్ల మీ జీర్ణవ్యవస్థ చురుగ్గా ఉంటుంది. అయితే నీరు త్రాగిన తర్వాత కనీసం అరగంట వరకు ఏమీ తినకూడదు లేదా త్రాగకూడదు అని గుర్తుంచుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిని తాగడం వల్ల మీ జీర్ణక్రియ మెరుగుపడుతుంది మరియు మీ జీవక్రియను బలపరుస్తుంది. గోరువెచ్చని నీటితో రోజు ప్రారంభించడం వల్ల రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇది శరీరాన్ని ఎక్కువసేపు హైడ్రేట్గా ఉంచుతుంది మరియు రాత్రిపూట నీరు త్రాగకుండా ఉండే గ్యాప్ను కూడా కవర్ చేస్తుంది. మీరు మీ శరీరాన్ని సహజంగా డిటాక్స్ చేయాలనుకుంటే ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిని త్రాగండి. నేను ఆరోగ్యానికి సంబంధించిన వీడియోస్ చేస్తుంటాను. Please subscribe my channel, like, share, comment. Thank you for watching.